హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీని చేయబోతున్నానండి. సో ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కట్ చేసిన గుత్తి వంకాయలను కూడా ఆ వాటర్లో వేసేసుకోవాలి. అలానే ఇక్కడ ఒక పక్కన నేను మసాలా కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అందులో వేసుకుని లిడ్ పెట్టేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు మనం మసాలాకు కావాల్సినవన్నీ ఫ్రై చేసుకుందాం. ముందుగా నేను పల్లీలు ఫ్రై చేశాను. అండ్ అలాగే అందులో కొబ్బరి కూడా వేసి ఫ్రై చేసేసి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసినవన్నీ కూడా అందులో వేసి వాటితో పాటు జీలకర్ర, నువ్వులు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుని ఫ్రై అయిపోయిన వంకాయలన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను వేసి అలాగే అందులో ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని దాన్ని బాగా బాయిల్ అవనివ్వాలి. అది ఈ విధంగా బాయిల్ అవుతుండగా ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం కారం అలాగే మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిపి మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. ఎంతో రుచిగా ఉండే మన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. సో ఈ గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ చాలా ఇష్టం. ఒక్కసారి గుత్తి వంకాయ కూరని ఇలా ట్రై చేయండి, అందరూ అదుర్స్ అనాల్సిందే. మా రెసిపీ కనుక నచ్చినట్టయితే మీరు ఏం చేయాలో తెలుసు కదా, వీడియో లైక్ చేయాలి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.